ప్రపంచ కార్మిక దినోత్సవం సిరిసిల్ల లాంటి కార్మిక క్షేత్రంలో కార్మికుల మధ్యన ఈ ఉదయాన్ని గడిపి వారందరికీ మేడే కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన. ఈరోజు కార్మికులు ఏకైతే భవిష్యత్తులో మరింత న్యాయం జరగాలనుకుంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ తరఫున పేదలకు, కార్మిక వర్గాలకు అందాల్సినటువంటి ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణం కావచ్చు, ఐదు వందల రూపాయలకే సిలిండర్ కావచ్చు, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీతో పాటుగా పది లక్షల ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ఇస్తా ఉన్నాం. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే కేంద్రం నుంచి పూర్తి సహకారం తీసుకొని ఈరోజు మీరు ఆశీర్వచనంతో మావాడు ఈరోజు మరి కార్మికులకు సంబంధించినటువంటి ఇన్ని కార్యక్రమాలు జరుపుతూ ఇంకా కూడా భవిష్యత్తులో నాలుగు వేల రూపాయల పెన్షన్, దాంతో పాటుగా గత పది సంవత్సరాలుగా స్వయంగా ముఖ్యమంత్రి కొడుకు ఇక్కడ ప్రాతినిధ్యం వహించిన నూతనంగా అర్హత కలిగినటువంటి చాలా మందికి పెన్షన్ రాలే. ఇలా బీవీ నగర్ నుంచి మొదలుపెట్టుకుంటే ఇక్కడ దాకా వచ్చేదాకా చాలా మంది మాకు పెన్షన్ రాలే అని చెప్పేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వేదిక ద్వారా నేతన్న విగ్రహం సాక్షిగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీకందరికీ నూతనంగా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకుంటుందనే మాట మనం చేస్తా ఉన్నా. ఈరోజు రేషన్ కార్డులు మీ పిల్లలకు పిల్లలు పుట్టినా రేషన్ కార్డు రానటువంటి పరిస్థితి, వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం. ఇవాళ మీరు చూస్తా ఉన్నారు, భారతీయ జనతా పార్టీ ఓటమి పాలవుతుందని ఉత్తర భారతంలో మొత్తం ఇక్కడ ఉన్నటువంటి పద్మశాలీలు కావచ్చు, దళితులు కావచ్చు, బీసీలు ఒక మాట ఆలోచన చేయండి. ఈరోజు మూడు వందల ముప్పై యాభై సీట్లతోటి భారతీయ జనతా పార్టీ ముప్పై సంవత్సరాల తర్వాత పెద్ద ఎత్తున మెజార్టీకి వచ్చింది. మనకున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ తొలగించేటువంటి కుట్ర జరుగుతుంది. ఇది తెలిసిన ఉత్తర భారతీయులు బీజేపీకి వ్యతిరేకంగా ఓటేస్తే ఒక ప్రధానమంత్రి లాంటి ఆయన అర్బన్ టెర్రరిజం వస్తుంది, అర్బన్ నక్సలిజం వస్తుంది, ముస్లింలకు ఆస్తులు వస్తారు, లేకపోతే మంగళసూత్రాలు గుంజుకుంటారని ప్రధానమంత్రి స్థాయి దిగజారి మాట్లాడతాడు. ఇవాళ మీరు స్పష్టంగా చెప్పండి, ఆనాడు మండల్ కమిషన్ వ్యతిరేకంగా కమండలం తీసిరా లేదా? ఆనాడు మీరు మీ మీ ఆర్ఎస్ఎస్ అధ్యక్షుడు స్వయంగా రిజర్వేషన్ లేకుండా చేస్తామని చెప్పిండా లేదా? దాంతో పాటుగా మొన్నటికి మొన్న కులగణనకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు అఫిడవిట్ ఇచ్చిన మీరు ఏం జవాబు చెప్తారని అడుగుతా ఉన్నాం. అన్ని రకాల కార్యక్రమాలను కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఈరోజు మీకు ఇచ్చిన హామీలన్నీ అమలవుతా ఉన్నాయి. అమలు కావాలి ఇంకా మిగిలిన కూడా అంటే దున్నపోతు గడ్డేసి బర్రెకి పాలు రావు. మీరు బీజేపీకి బీఆర్ఎస్ ఓటేస్తే వేస్ట్ అవుతుంది. కాంగ్రెస్ మేము ఎలా ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఈ ప్రభుత్వానికి పార్లమెంట్ సభ్యుడిగా రాజేంద్రరావు గారిని గెలిపిస్తే మాకు మరింత బలాన్ని ఇచ్చే మీకు నిధులు తెచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి నిన్న ప్రధానమంత్రి వచ్చిండు, ఆర్ఆర్ ట్యాక్స్ అంటుండు. ఆర్ఆర్ ట్యాక్స్ అంటున్నావు నువ్వు ఏ ఏ పేరు మీద ఈ భారతదేశ ఆస్తిని ఆదాని అంబానీ పేరు మీద ఈ దేశ సంపదను దోచుకుంటున్నటువంటి డబల్ ఏ నీ హక్కు మొత్తం దేశ సంపద దోచిపెడతలేవా? ఇలా భారత ప్రధానమంత్రి స్థాయికి తగ్గట్టు మాట్లాడుతూ ఉన్నాడా? ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎందుకు చర్యలు తీసుకోలే? పది సంవత్సరాలు మీరే కదా అధికారంలో ఉన్నది. ఈ విధంగా అనేక అంశాలు ఉన్నాయి. దయచేసి ఎక్కువ సమయం తీసుకొని ఎండగొడుతోంది. అక్క చెల్లెళ్ళారా, మీ ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయాలన్నా, ఐదు వందల రూపాయలు సిలిండర్ ఇదే విధంగా రావాలన్నా, రెండు వందల యూనిట్ల కరెంట్ రావాలన్నా, నాలుగు వేల పెన్షన్ కొత్త వాళ్ళతో పాటుగా రావాలన్నా మీ అందరూ కూడా దయచేసి కాంగ్రెస్ పార్టీ ఓటేయండి, చేతి గుర్తుకేయండి, రాజేంద్రరావు ఎంపీగా గెలిపేయండి. మేము తెలంగాణ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీకు అందరికీ న్యాయం చేస్తామనేటువంటి మాట తెలియజేస్తూ, మన ప్రకృతి బాగలేకుండే వచ్చే వచ్చేది చాలా వర్షం లలినో పేరు మీద మొన్నటి ఆ సముద్రంలో ఎలినోలో రావడం వల్ల వర్షాలు రాలి, లలనో వాళ్ళ వల్ల వర్షాలు వస్తాయని మాటని సందర్భంగా మనం చేస్తూ మరొక్కసారి మీ అందరికీ కాంగ్రెస్ పార్టీని బలపరచుకొని కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే అందరికీ.